ట్ సీక్వెన్ స్క్ టీటా మైనస్ టాన్ స్క్వేర్ టీటా ఇస్ ఈక్వల్ టు వన్ ఇప్పుడు ఇదేంటి ఎల్హచ్ తీసుకుంటున్నాం సీక్వెన్స్ స్క్వేర్ టీటా అంటే ఏంటిదంటే కాస్టీటా కాస్టీటాకి ఆపోజిట్ కాబట్టి కర్ణము బై ఆసన్న భుజం సిబై బి ట్యాన్టీటా అంటే ఏంటండి ఎదుటి భుజము బై కర్ణం ఎదుటి భుజము బై ఆసన్న భుజం ఇప్పుడు స్క్వేర్ కదండి సీక్వెన్స్క్వేర్ టీటా మైనస్ ట్యాన్ స్క్వేర్ టీటా కదా ఇప్పుడు ఇదేంటి సీబై బి హోల్ స్క్వేర్ మైనస్ ఏ బైబీ హోల్ స్క్వేర్ దట్ ఇంప్లైస్ బీ స్క్వేర్ని కామన్ తీయగా సి స్క్వేర్ మైనస్ ఏ స్క్వేర్ పైతాగర స్థిరం ప్రకారం ఏంటండి దట్ ఇంప్లాయిస్ పైతాగర స్థిరం ప్రకారం ఏంటి సి స్క్వేర్ ఈజ్ ఈక్వల్ట్ ఏ స్క్వేర్ ప్లస్ బీ స్క్వేర్ కదా ఇప్పుడు మనకి బీ స్క్వేర్ అట్టే ఉంచితే సి స్క్వేర్ మైనస్ ఏ స్క్వేర్ బీ స్క్వేర్ కదండి ఈ సి స్క్వేర్ మైనస్ ఏ స్క్వేర్ని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే ఎంత అవుతుంది బీ స్క్వేర్ బై బీ స్క్వేర్ బి స్క్వేర్ బి స్క్వేర్ క్యాన్సిల్ అయితే వన్ దట్ ఈజ్ ఈక్వల్ ఆర్హెచ్ఎస్ దీర్ ఫోర్ ఎల్హెచ్ఎస్ ఈజ్ ఈక్వల్ట్ ఆర్హెచ్ఎస్